G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చూస్తే చాలా గందరగోళంగా ఉన్నాయి. ఓ పక్క ప్రశాంతంగా పెన్షనర్స్ ఇంట్లో తీసుకుని ప్రశాంతంగా ఉండాల్సిన వృద్ధులు ఇవాళ రోడ్డు మీద, బ్యాంకుల దగ్గర పడిగాపులు పడవలసిన పరిస్థితికి కారకులు ఎవరు? ఈ దుస్థితి రావడానికి ఎవరు? ఈ రాజకీయ పార్టీల యొక్క స్వార్థపూరితమైన వ్యవహారాలే కారణం కాబోతున్నాయా? అధికారంలో ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా పెన్షనర్స్కి ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీర్ల ద్వారా వారు ఉదయం నిద్ర లేకుండానే పెన్షన్ ఇచ్చే ప్రక్రియ కొనసాగించారు. ఇంకొక నెల అయితే ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ ఎలాంటి విధానాలు అవలంబించబోతుంది, అమలు చేయబోతుంది అనేది ఒక నెల ఆగితే తెలిసిపోతుంది. కానీ ఈ రెండు నెలల భాగ్యానికి అంటే ఏప్రిల్ మే నెలలో పెన్షనర్స్కి ఇబ్బందులు లేకుండా మరి ప్రస్తుతం ఉన్న వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇచ్చే ప్రక్రియకి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ప్రయత్నించినప్పటికీ మరి అప్పుడే కుట్ర రాజకీయాలకి తెరలేపారనేది చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్. ఎవరు, ఏ రాజకీయ పార్టీ, ఏ పార్టీ నడుపుతుంది, ఏ పార్టీ ఎందుకు ఇలాంటి పరిస్థితి చేస్తుంది, టీడీపీ దీని అంతటికీ మూల కర్త కర్మ క్రియ చంద్రబాబు గారు అని చెప్పి ప్రచారం నడుస్తుంది. ఎందుకు చంద్రబాబు గారు అంటే చంద్రబాబు గారు వెనకున్న అనుచర గణంలో మరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు మాజీ ఎన్నికల అధికారి, ఈయనే దీనికి మూల విరాట్. మరి ఇతనే కేంద్ర ఎన్నికల సంఘానికి తన స్వచ్ఛంద సంస్థ ద్వారా ఫిర్యాదు చేయించి అది కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కనుసన్నలోనే జరిగిందని వైఎస్ఆర్సీపీ బహిరంగంగా ఆరోపణలు చేస్తుంది. మరి ఆ ప్రక్రియ వల్ల కేంద్ర ఎన్నికల సంఘం స్పందించింది. ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్లు రాకుండా చూసింది. మళ్ళీ మే ఒకటో తేదీన ఇవాళ మృత్యువాత పడుతున్నారు పాపం వృద్ధులు. బ్యాంకుల దగ్గర పడిగాపులు కడుతూ తీసుకెళ్లే వాళ్ళు లేక, ఆధారం లేక ఎండలో మండిపోతున్నాయి. మామూలు వ్యక్తులే ఎండలకు తట్టుకోలేని పరిస్థితి. మరి పండు డాగులు లాంటి వృద్ధులు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి బ్యాంకుల దగ్గర పడే పరిస్థితికి దీనికి ముఖ్య కారకులు ఎవరు? వాళ్ళ వేదన చెప్పుకోవడానికి ఎవరు చెప్పుకోవాలి? దీని కుట్రకి ఎవరు ప్రధాన పాత్ర ఎవరంటే తెలుగుదేశం పార్టీ అని బహిరంగంగానే ఇతర పార్టీలు వైఎస్ఆర్సీపీ డైరెక్ట్గా విమర్శనం చేస్తుంది. మళ్ళీ టీడీపీ తన తప్పుని తిప్పుకునే ప్రయత్నంలో మన వైఎస్ఆర్సీపీ వైపున ఎదురు దాడి అంటే ఎదురుగా ప్రశ్నలు వర్షం కురిపిస్తున్నారు. పెన్షన్స్ వాలంటీర్లు ఇస్తే ఆ పార్టీకి ఏమైనా మైలేజ్ ఉంటుందా? లేదు ఏమైనా టీడీపీకి ఏమైనా ఓట్ బ్యాంక్ ఏమన్నా జారిపోతుందా? ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీ ఓట్ బ్యాంక్ ఉంటుంది. అలాంటప్పుడు వృద్ధుల్ని ఇబ్బంది పెట్టి రాజకీయాలు చేయాలనుకుంటే ప్రజలు ప్రస్తుతం ఉన్న అప్డేటెడ్ టెక్నాలజీ ప్రకారం ప్రజలు చాలా తెలివి మీరున్నారు. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్లో సోషల్ మీడియా యుగం స్టార్ట్ అయిన తర్వాత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ప్రజలకి క్షణం క్షణం అవేర్నెస్ తీసుకొస్తుంది. మరి ఈ నేపథ్యంలో మరి వృద్ధుల్ని బ్యాంకుల దగ్గర పెట్టి బ్యాంకుల దగ్గర కుప్ప కూలే పరిస్థితి రావడానికి కారకులు ఎవరు, ఏ రాజకీయ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి బహిరంగంగానే మరి పెన్షనర్స్ అంటున్నారు, ప్రజలు అంటున్నారు, వైఎస్ఆర్సీపీ కూడా బలంగా చెప్తుంది. మరి టీడీపీకి ఇలాంటి పరిస్థితి రావడం కరెక్టా? మరి టీడీపీ మళ్ళీ తిరిగి ఇళ్ల దగ్గరే పెన్షన్ చేయమని చెప్పి మళ్ళీ కొత్త రకం వింత రాజకీయానికి తెరలేపింది అంటున్నారు వైఎస్ఆర్సీపీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇదంతా కుట్ర రాజకీయాలు చేస్తానని చెప్పి టీడీపీ మళ్ళీ బహిరంగ లేఖలు చంద్రబాబు గారు ఒక లేఖ రాసి జనాల్లో ఒక కన్ఫ్యూజన్, టీడీపీ చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగానే మళ్ళీ బహిరంగ లేఖలు, మరి వైఎస్ఆర్సీపీకి లేఖలు, ప్రభుత్వానికి లేఖలు చేయడంతోనే ప్రజలకు అర్థమైంది. ఏదేమైనా పెన్షనర్స్ అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నా తమ మనోగతం అంతా కూడా ఏ పార్టీ ఇబ్బందులు కలుగజేసింది, ఈ దుస్థితి రావడానికి ఏ రాజకీయ పార్టీ కారణం అనేది ఆల్రెడీ అప్పటికే వాళ్ళకి ఒక అవగాహన వచ్చింది. ఇంట్లో ఉండి ఇంట్లోనే మంచమే పడుకుని కానీ పెన్షన్ తీసుకున్న పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తే మరి వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మమ్మల్ని రోడ్ల మీద ఎండల మీద తిప్పుతున్నారని చెప్పి శాపనార్థాలు పెడుతున్నారు వృద్ధులు. మరి అది ఏ పార్టీ తగులుతుంది? మరి ఈ దుస్థితికి రావడానికి ఏ పార్టీ కారణం? అది ప్రజలు గ్రహించారు, రాజకీయ మేధావులు గ్రహించారు. మరి అది కూడా ఇప్పటికే చాలామంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు ఇంకా కూడా. ఇది కరెక్టా? ఈ సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? ప్రజలకు రక్షణ కల్పిస్తామని చెప్పి ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నారు. ప్రాణరక్షణ మా బాధ్యత అంటున్నారు. ఇదేనా ప్రాణరక్షణ? వృద్ధులను రోడ్ల మీదకి ఎక్కించి ఎండలో తిప్పి రాజకీయ స్వార్థం కోసం ఇలాంటి కుయుక్తి రాజకీయాలు అవసరమా అని వృద్ధులు ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి సమాధానం చెప్పుకోవాల్సింది ఎవరు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అని చెప్పి రాజకీయ విశ్లేషకులు, ఈ ఏపీలో ఉన్న ప్రజలు టీడీపీనే ప్రశ్నిస్తున్నారు. టీడీపీ ఎలాంటి సమాధానం చెప్పుకోబోతుంది? వృద్ధుల్ని కొంతమంది ఇబ్బందులు పడుతూ కొంతమంది మృత్యువాత పడింది. ఎవరు దీనికి కారకులు? ఎవరు? ఈ తెలుగుదేశం పార్టీకి ఎలాంటి పరిస్థితి రావడానికి కారణం టీడీపీయే కదా అని చాలామంది ప్రజలు, మహిళలు, వృద్ధులు కూడా ఎక్కడ పడితే అక్కడ ఇదే పరిస్థితి చెప్పుకున్నారు. ఎందుకు ఈ పాపం ఒడిగట్టుకునే పరిస్థితి టీడీపీకి అవసరమా? ఎన్నికల్లో మీ పార్టీ ఎజెండా ప్రజలు నచ్చితే ఓటేస్తారు, నచ్చపోతే వారు నచ్చిన పార్టీకి ఓటేసుకుంటారు. మరి ఎందుకు ఇలాంటి దుస్థితి రావడానికి కారణం? ఇది కరెక్టా? ఈ రాజకీయాలు ఇలాగే ఉంటాయా అని అంటే ప్రజలు కూడా, వృద్ధులు కూడా విసుగు చెందే పరిస్థితి. ఖచ్చితంగా తీర్పు ఎప్పుడు వాళ్ళు ఈ యొక్క ప్రజా బ్యాలెట్ ద్వారా ఎప్పుడైతే వాళ్ళ అభిప్రాయం చెప్పాలో అప్పుడు ఆ రోజు వరకు వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళకి గుణపాఠం చెబుతామని పెన్షనర్స్ అంటున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.